సినీ సెలబ్రిటీలు ఎప్పుడు ఏదొక విషయంతో వార్తల్లో నిలుస్తారు. కొందరు రిలేషన్ విషయంలో వార్తల్లో నిలిస్తే మరికొందరు తమ సెన్సేషనల్ కామెంట్స్తో వివాదాల్లో చిక్కుకుంటారు. అలాగే కొందరు హీరోయిన్స్ తమ డ్రెస్సింగ్ విషయంలో ట్రోలింగ్స్ ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఓ టాలీవుడ్ సింగర్ తన డ్రెస్సింగ్ పై వస్తున్న ట్రోల్స్ను తిప్పికొట్టింది. తను ఎవరేమన్నా పట్టించుకోనంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది. ఇంతకీ ఆ టాలీవుడ్ సెన్సేషనల్ సింగర్ ఎవరు? ఓ లుక్కేయండి. ఆ అమ్మడు ఎవరో కాదు, టాలీవుడ్ గాయని damini bhatla. ఈ అమ్మడు గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తన మధురమైన గొంతుతో ఎంతో మంది తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ తెలుగమ్మాయి మొదట కర్ణాటక సంగీతంలో శిక్షణ పొందింది. ఈ అమ్మడు పాడుతా తీయగా, సరిగమప లిటిల్ చాంప్స్ వంటి సింగింగ్ షోలలో పాల్గొని మెప్పించింది. ఈ సింగింగ్ షోల ద్వారా వచ్చిన ఫేమ్తో 2014 నుండి సినిమా పాటలు పాడటం మొదలుపెట్టింది. La love in London, Baahubali the beginning, Manasantha, Nirmala convent వంటి సినిమాలలో పాటలు పాడి తెలుగు ప్రేక్షకులను మెప్పించింది. damini కెరియర్లో బాహుబలి 1 సినిమాలో పాడిన పచ్చబొట్టేసిన పాట తనకు ఎనలేని గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్లో పాల్గొని మంచి పాపులారిటీ తెచ్చుకుంది. అదే సమయంలో ఈ అమ్మడు డ్రెస్సింగ్ పై నెటిజన్ల ట్రోలింగ్ బారిన పడింది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో singer damini మాట్లాడుతూ తన వ్యక్తిగత విషయాలను, బిగ్ బాస్లోని అనుభవాలను పంచుకుంది. తనపై వచ్చిన ట్రోలింగ్స్ను తీవ్రంగా ఖండించింది. గాయని damini ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా బాడీ నా ఇష్టం, నా బట్టలు నా ఇష్టం, నేను ఇలానే ఉంటాను, నేను ఎలా ఉన్నా కామెంట్ చేస్తూనే ఉంటారంటూ సెన్సేషన్ కామెంట్ చేసింది. ఉదాహరణకు నేను చీర కట్టుకొని గుడికి వెళ్ళాను, కానీ స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకున్నాననుకోండి, అక్కడ నేను కట్టుకున్న చీర చూడరు. స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకొని ఎలా వచ్చావు అంటూ కామెంట్ చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. అలాగే పాజిటివిటీని కాకుండా నెగిటివ్ని ఎక్కువగా స్ప్రెడ్ చేసే వాళ్ళు ఉంటారని, అలాంటి విషయాలను పట్టించుకోకపోవడం బెటర్ అంటుంది singer damini. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నా డ్రెస్సింగ్ మీద అభ్యంతరం చెప్పారు, కానీ వారి మాట తను వినలేదని, వారికి కూడా తాను ఒకటే విషయం చెప్పానంటూ, నాకు నచ్చిన డ్రెస్ను నేను వేసుకుంటానని, హీరోయిన్స్ అయి వేసుకోవాల్సిన అవసరం లేదు అంటూ, ఒకరి గురించి మన అభిప్రాయం మార్చుకోవాల్సిన అవసరం లేదు అంటూ సమాధానం ఇస్తానని చెప్పింది. ఈ సమయంలో తన తల్లి తనని తిడుతుందని, బుజ్జగించి చెప్తుందని, అయినా కూడా ఇతరుల కోసం తన అభిప్రాయాన్ని మార్చుకోవడం తనకి ఇష్టం లేదంటూ singer damini కామెంట్స్ చేసింది. ఇక బిగ్ బాస్ విషయానికి వస్తే హౌస్లో టాస్క్ల సమయంలో గెలవటానికి తన వంతు ప్రయత్నం చేశానని, కంటెస్టెంట్లతో తాను ఎలాంటి గొడవలు పెట్టలేదని అన్నారు. అలాగే తాను హౌస్లో ఉన్నన్ని రోజులు ఎవరిని కూడా కించపరిచేలా మాట్లాడలేదని, ఆ రోజు ఏదో అనుకోకుండా మాట జారానని, అది కూడా ఎవరిని ఉద్దేశించి ఆ కామెంట్స్ చేయలేదని చెప్పుకొచ్చింది. తనపై వస్తున్న ట్రోలింగ్స్ను తాను ఎప్పుడూ పట్టించుకోలేదని, అలాంటి సమయం కూడా తనకు లేదని చెప్పి singer damini ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.